పాస్టర్లు, క్రైస్తవులు చర్చిల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని చేయాలని డిమాండ్ చేస్తూ All India Christian Youth Association గురువారం Guntur నగరంలో భారీ ర్యాలీ నిర్వహించింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద మోకాళ్లపై నిలబడి నిరసన వ్యక్తం చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం రెవెన్యూ కళ్యాణ మండపంలో సభ నిర్వహించారు. ఇందులో భాగంగా ఐక్య వ్యవస్థాపకులు గోళ్ళమూడి రాజసుందరం బాబు మాట్లాడారు. ప్రభుత్వం సత్వరమే స్పందించి క్రైస్తవ సమాధి తోటలను ఏర్పాటు చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లోని సమాధి తోటలకు ప్రహరీ గోడలు నిర్మించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పాస్టర్లకు ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని కోరారు.
మత మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. స్వేచ్ఛను హరించే మత మార్పిడి వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. క్రైస్తవులకు రక్షణ కల్పించాలి. మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి. మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి.
భారతదేశానికి క్రైస్తవత్వం దాని యొక్క ఎదుగుదల కోసం ఎంతో కృషి చేసింది. క్రైస్తవ మిషనరీ ఈ భారతదేశానికి వైద్య, విద్య అన్ని వ్యవహారాలు ఇచ్చింది క్రైస్తవత్వం. అటువంటి క్రైస్తవత్వం పైన విషం చల్లుతూ, విషం కక్కుతూ చర్చీలను కూల్చివేస్తున్నారు, పాస్టర్లను కొట్టేస్తున్నారు, అలాగనే సువార్త వాక్య వ్యాప్తికి మరి ఆటంకాలు కలిగిస్తున్నారు. అలా కాకుండా మా రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం చేయమని కోరుతున్నాం. మత స్వేచ్ఛని హరిస్తే హరిస్తున్నటువంటి మత మార్పిడి వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయమని కోరుతున్నాం. అంతేకాకుండా పాస్టర్లకు ఇరవై ఐదు వేలు పెంచండి. అలా కాకుండా మాకు క్రైస్తవులకి ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయండి, మంత్రివర్గ శాఖను ఒకటి ఏర్పాటు చేయండి. అలాగనే మరి మూడు ప్రాంతాల్లో మూడు ఎమ్మెల్సీలు క్రైస్తవులకి ఇవ్వండి, మూడు ప్రాంతాల్లో మూడు క్రైస్తవులకి ఎమ్మెల్యే పదవులు ఇవ్వండి. మరి ఈ రోజున క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్ ఈ ఇప్పటి వరకు కూడా పదవులు లేకుండా, ఎవరు కూడా మరి అక్కడ తావు లేకుండా అన్యాయం చేస్తున్నారు. మా సమస్యలు చెప్పుకుంటానికి ఎటువంటి వీలు లేకుండా పోతుంది. ఈ క్రమంలో మాకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున మరి మూడో ర్యాలీగా Guntur పట్టణంలో, రాజధాని ప్రాంతంలో Guntur జిల్లా ఉన్నది. ఆ ఈ రాజధానిలో మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ప్రతిపక్షానికి వ్యతిరేకం కాదు, పాలకపక్షానికి వ్యతిరేకం కాదు. మేము అందరి యొక్క సహకారాన్ని మేము కోరుతున్నాం. మా చట్టాలు మాకు ఇవ్వండి, మా హక్కులు రక్షించండి అని మేము ప్రాధేయపడి అడుగుతున్నాము. మరి దీనికి సహకరించిన పోలీస్ వ్యవస్థ వారికి, అలాగే కలెక్టర్ గారికి, మేము కలెక్టర్ గారికి సాయంత్రం నాలుగు గంటలకు ఇస్తాము. అలాగనే పోలీస్ వ్యవస్థ వారికి, రెవెన్యూ వ్యవస్థకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అనుమతులు ఇచ్చినందుకు. అలాగనే పత్రికల వారందరూ కూడా మేము అభినందనలు తెలుస్తున్నాం. మా యొక్క ఆందోళనను ప్రపంచానికి మీరు తెలియజేస్తున్నారు కనుక వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.